లో మన ప్రభు అనేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్ఠమైన నామంలో అందరికీ వందనములండి వెల్కమ్ టు అనదర్ గుడ్ డే ఆల్ ప్రభు వారు మనలందరినీ ఆయనకు ఊపిరిలో దాచుకున్నారు స్థుతి స్తోత్ర సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆయన నామములకే కాక ప్రతిరోజు ప్రతిరోజు మనము దేవుని మీద ఆధారపడదామండి ప్రభు పాదముల దగ్గర ఆయన సహాయంకై కనపెడదామండి దుష్టుల ఆలోచన నడువక పాపుల మార్గమున నిలువక అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక యహవ ధర్మ ఆనందించుచు దివారాత్రములు దాని ధ్యానించువాడు ధన్యుడు అతడు నీటి కాలువన ఎవరను నాటబడినదే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలేనుండును అతడు చేయినదంతయు సఫలమగునని కీర్తనకారుడు మొదటి కీర్తనలోనే మనము ఏ విధంగా బ్రతకవాలనో నేర్పిస్తున్నారండి ఈ మూడు వచనములను మన హృదయంలో ప్రతిరోజు ప్రతిరోజు మనము జ్ఞాపకం పెట్టుకోవాలి ఒకవేళ ఆ విధంగా ఉండకపోతే దుష్టుల పరిస్థితి ఏ విధంగా ఉంటుందని నెక్స్ట్ వచ్చే మూడు వచనాల్లో దేవుడు మనకి ఆయన విషదము చేశాడు తెలియచేశాడు ప్రభు వారు మనకు ఏది కూడా తెలియకుండా ఆపలేదు ప్రతి ఒక్క జ్ఞానాన్ని మన ముందు ఉంచారు కనుక ఆయన ఆయన ప్రకారం నడుచుకుందాం ఆకు వాడక మీ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె అందరూ కళ్ళు మూసుకొనండి ప్రార్థనలో ఏకీభవించండి ప్రభు పాదాల దగ్గర ప్రణమిల్లుదాం ఆయన సహాయాన్ని కొరకు మనల్ని మన యొక్క త్రోవలను మన ఆలోచనలను మన జీవితములను సబ్మిట్ చేసుకుందాం మహోన్నతుడ మహాగణుడ స్తి సింహాసనాసీనుడ స్ పాత్రుడా స్తోత్రార్హుడ పరిశుద్ధుడు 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 అని పరిశుధ దేవదూతలతోను కెరూబు స్వరూపులతోను ఇరవై నలుగురు పెద్దలతోను నాలుగు దూతల గానములతోను పరలోక సైన్య సమూహం కొని ఆడబడుచున్న పరిశుద్ధుడా మీకు వందనాలయ్య స్థుతులు స్తోత్రములు స్తోత్రములు తండ్రి అంతరిక్షము ప్రచురపరుచుచున్న నీ యొక్క చేతిని బట్టి మీకు వందనాలు ప్రభు స్తోత్రములయ్య నిర్దోషమైన నీ ఉపదేశములు బట్టి మీకు స్తోత్రములు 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 తండ్రి నిర్మలమను కన్నులకు వెలుగునిచ్చు నీ ధర్మమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి న్యాయమైన సత్యములైన నీ విధులను బట్టి మీకు స్తోత్రాలు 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 అభిషక్తుని రక్షణ మార్గముగానున్న దేవా మీకు స్తోత్రాలు స్తోత్రాలయ్యా నా శత్రువుల చేతిలోని నన్ను విడిపించు వాడవైన దేవా మీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలయ్యా నా మీది లేచువారి అందరికంటే ఎత్తుగా నన్ను హెచ్చించి ఉన్న దేవా మీకు స్తోత్రాలు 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 స్తోత్రాలయ నీ రక్షణ కేడమును నాకు అందించు వాడవ ఉన్న దేవా మీకు స్తోత్రాలయ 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 తండ్రి నా స్థుతి సింహాసనం మీద ఆశీనుడై ప్రభువ నా జిహ్వా బలును అంగీకరించి నా ప్రార్థనను ప్రభు ఆలకించి నా మొరలన్నింటికి ప్రత్యుత్తరము దయచ్చేవాడా ప్రార్థనలు ఆలకించువాడా మీకు స్తోత్రములయ్యా స్తోత్రములయ్యా నీ కృపలోనే నన్ను బ్రతికించి ఉన్నావయ్యా నీ కృప లేనిది ప్రభు నేను లేను ప్రభు నా జీవము కంటే ఉత్తమమైన నీ కృపల ద్వారా మా జీవితాన్ని ధన్యముగా మార్చిన దేవా మీకే అనేక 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 వందనములయ్యా నిస్సహాయని ఏ ఏమాత్రము బ్రతుకుట అర్హత లేనివాడిని ప్రభు అయినప్పటికీ నాయన నన్ను పోషించున్నావు నన్ను ప్రేమించి ఉన్నావు నన్ను నీ సొత్తుగా చేసుకుని ఉన్నావు ప్రభు ఏమి చిరునవ్వు చెల్లించగలనయ్యా విరిగి నలిగిన హృదయంలో నుంచి ప్రభు వచ్చేటువంటి నాయక కన్నీటితో మీ పాదములు కడిగిన జిహ్వా బీకు సమర్పించుటే అయ్యా అని ప్రభు ఇవే కూ సన్నిధిని మోకరి సహాయం కొరకు అర్థిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అనేక మంది కంటే అత్యధికమైన హెచ్చుగా నుంచి పైవారిగా తండ్రి అప్పు ఇచ్చువారిగా అనేకులకు ఆశీర్వాదకరంగా వారిని ఉంచి కొండ మీద కట్టబడిన పట్టణము వలె వారిని ఉంచి మంచి మంచినెలను విత్తబడిన విత్తనము వలె ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా ఫలమునిచ్చునట్లుగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని మహిమపరచుటకు వారిని మహిమపరచుమని మిమ్మల్ని ఘనపరుచుటకు వారిని ఘనపరుచుమని వారిని వారి కుటుంబములను తల్లిదండ్రులను తోగుట్టును రక్త సంబంధికులు బిడ్డలను ప్రతి ఒక్కరిని కుటుంబములు కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రతి పనిలో తోడుగా నడిపించుమని ప్రతి ప్రయాణంలో తోడుగా నడిపించుమని ప్రతి విషయంలోనూ మీ లీడింగ్ దయచేసి మీ చిత్తములో మా జీవితాలన్నింటినీ కొనసాగించి మరి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ మమ్ములను మేము తగ్గించుకుంటూ మీ నామమును హెచ్చించుకుంటూ సమస్త స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయినా ఏ సుక్రీస్తు రాజుల రాజు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి బ్లెస్ యువ్ ఎ వండర్ఫుల్ డే ఎవ్రీవన్